అరవై డివిజన్లకు పది డివిజన్లు ఎస్సీలకు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేని పక్షంలో ఇదే విధంగా ఒకవేళ ఎన్నికలు కొనసాగితే కొనసాగించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తే ఖచ్చితంగా దళిత సంఘాలందరము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతాం. అదేవిధంగా హైకోర్టులో పిల్లేసి ఎన్నికలు జరగకుండా అడ్డుకుంటాం. అదేవిధంగా అవసరమైతే ముఖ్యమంత్రి ఇంటి ముట్టడికి వెనుకడుగు ఏమని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆకలినైనా భరిస్తాం, అవమానాన్ని సహించాం. ఈ సందర్భంగా మా దళిత జాతులు రాజకీయాన్ని అంటే రాజకీయంగా ఎదుగొద్దని మీరు మీరు చేస్తున్న ఈ కుట్ర ఇది రాజకీయ హత్యని మేము భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో కొత్తగా మున్సిపాలిటీ ఏర్పడినప్పుడు అప్పుడు ఐదు ఆరు వాళ్ళు రావాల్సింది. అప్పుడు ఒక మున్సిపల్ కమిషనర్ తప్పు చేసి అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు వచ్చిన కమిషనర్, అగ్రవర్ణానికి చెందిన కమిషనర్ తప్పుడు నివేదికలు పంపి తప్పుడు రిపోర్టులు పంపి ఈ రోజు దళితుల ఎస్సీ ఎస్టీల గొంతులు ఒకటే ప్రయత్నం చేశారు. కాబట్టి ఖబడ్దార్ మున్సిపల్ కమిషనర్, మిమ్మల్ని ఖచ్చితంగా కోర్టుకు ఈడుస్తాం, మీరు చేసిన తప్పులను బట్టి మిమ్మల్ని బోన్లు నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు రేపు వచ్చే సీఎం రేపు మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి వస్తున్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి సభలో మీరు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లపై ఈ అంశంపై మాట్లాడాలని చెప్పి మేము దళిత సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.